ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా, ఆయన ధనవంతుడైయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. బా, ఎంత అద్భుతమైన మాట అండి. దేవుడు ధనవంతుడు అని వాక్యం చెప్తుంది. అంటే ఆయనకు మించినటువంటి ధనవంతులు ఈ భూప్రపంచంలో ఎవరు ఉండరు. ఎలాన్ మస్క్ కానీ, అంబానీ కానీ, ఆదానీ కానీ టాప్ 1, టాప్ 2, టాప్ 3 ఈ లోకంలో అనుకుంటుండ. కానీ అత్యంత ధనవంతుడు, అత్యంత గుణవంతుడు, అత్యంత బలవంతుడు అయినటువంటి దేవుడు ఆయనకు అన్నీ ఉన్నా కూడా మన నిమిత్తము మనము ధనవంతులు కావాలని మన నిమిత్తము దరిద్రుడయ్యాడు అనేటటువంటి మాటను మీరు గమనించండి. ఇక్కడ యేసు ప్రభువారు మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని రిక్తునిగా తనను తాను తగ్గించుకొనెను అనే మాట ఫిలిప్పీలో మనకు కనిపిస్తుంది. నిజమేనండి, యేసయ్య తన ఆధిక్యతలన్నీ పక్కన పెట్టాడు నీ కోసం, నా కోసం. క్రిస్మస్ ఎంత అద్భుతమైన పండుగ తెలుసా? సాక్షాత్తు సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు తాను సృష్టించిన సృష్టిలోనికి తాను సృష్టించిన వ్యక్తిలాగా ఈ భూలోకానికి అరుదించడం, ఏతించడం ఎంత గొప్ప విషయమో తెలుసా మీకు? నిజమేనండి, మంచి దేవుడు, మహిమ కలిగిన దేవుడు. మనం దరిద్రులుగా ఉండాలని అనుకునే దేవుడు కాదు. మనం వెళ్ళి ఆయన ముట్టుకుంటే ఆయనకు దరిద్రత వస్తుందనో, మనం ఆయన మందిరానికి వెళ్తే మందిరం మైలయిద్దనో అనుకునే దేవుడు కాదండి. మనము ఆయన వలె ధనవంతులం అవ్వాలని, మనం ఆయన వలె గుణవంతులం అవ్వాలని, మనం ఆయన వలె బలవంతులం అవ్వాలని ఆయన మన కోసం బలహీనుడయ్యాడు, మన కోసం దరిద్రుడయ్యాడు, మన కోసం అన్నీ వదిలిపెట్టుకుని తన ప్రాణాన్ని సహితము విడిచిపెట్టడానికి వెనుకాడలేదండి యేసయ్య. యేసయ్య అంత చేశాడు కదా నీ కోసం, నా కోసం. మరి ఆయన కోసం మనమేం చేస్తున్నాం? ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో హడావిడిగా పెద్ద పెద్ద స్టార్లు పెట్టి, పెద్ద పెద్ద కేకులు పెట్టి, పెద్ద పెద్ద డెకరేషన్ పెట్టి, అబ్బో ఒకటి కాదు రెండు కాదు, ఆ ఊరు కంటే ఈ ఊరు, ఆ వీధి కంటే ఈ వీధి, ఆ ఇంటి కంటే ఈ ఇల్లు, ఆ చర్చి కంటే ఈ చర్చి, ఆయన కంటే నేను, నాకంటే ఇంకొకరు ఎవరు ఉండకూడదు అన్నట్లుగా ఎంతెంత గొప్ప గొప్ప రంగులు హంగులు హడావిడి గందరగోళంతో ఎంత బాగా సెలబ్రేషన్ చేసుకుంటామే. మంచిదే, దేవుని కోసం దేవుడు పుట్టాడని సంతోషించడం, సెలబ్రేషన్ చేసుకోవడం మంచిదే. కానీ ఇక్కడ ఒక విషయం గమనించాలి. నీ కోసం నా కోసం సమస్తాన్ని విడిచిపెట్టినటువంటి దేవుడు కోసం మరి నీవు నేనేమన్నా విడిచిపెట్టగలుగుతున్నామా? సమాజం ఏమనుకుంటుందో అని చెప్పి కొంతమంది మొహమాటంతో మందిరానికి రారు. వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో అని ప్రార్థన చేయడానికి, వాక్యం చెప్పడానికి, చదవడానికి, పాటలు పాడడానికి సిగ్గుపడుతూ ఉంటారు. నీవు నేను పాపం చేయడానికి సిగ్గుపడాలండి, పవిత్రుడైన దేవుణ్ణి ఆరాధన చేయడానికి కాదు సిగ్గుపడాల్సింది. నీవు నేను లోక సంబంధమైనటువంటి ఉపయోగం లేనటువంటి వ్యక్తులతో తిరగడానికో, ఉపయోగం లేని పుస్తకాలు చదవడానికో ఒకవేళ సిగ్గుపడాల్సి వస్తున్నా పర్వాలేదు, కానీ Bible గ్రంథాన్ని చదవడానికి, పట్టుకోవడానికి, ఆ గ్రంథం కోసం నిలబడడానికి, ఆ గ్రంథంలో ఉన్న దేవుని కోసం పోరాడడానికి మనము దేనికి కూడా వెనకాడవలసిన అవసరం లేనే లేదు. పవిత్రుడైన దేవుడు, బలవంతుడైన దేవుడు, మంచి దేవుడు, ధనవంతుడైన దేవుడు నిన్ను ధనవంతుడిగా మార్చడానికి వచ్చాడు. అబ్బా, ఎంత గొప్ప విషయం. ఒకవేళ మీకు ఈ లోకంలో ఇల్లున్నా లేకపోయినా Bible గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మీ హృదయమును కలవరపరచనీయకుడి, కలవరపడనీయకుడి. నేను మీకు ధైర్యాన్ని ఇవ్వబోతున్నాను, నేను మీకు నా శాంతిని అనుగ్రహించబోతున్నాను, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచబోతున్నాను, నేను మరలా వచ్చి మీరందరూ నేనుండు స్థలంలోనికి ఉండులాగా నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తానని చెప్పాడు. ఒకవేళ ఈ లోకంలో నీకు స్థలం లేదనో, పొలం లేదనో, లేదంటే బలం లేదనో, లేదంటే నీకు ధనం లేదనో బాధపడుతూ ఉంటే నీకు ఒక గుడ్ న్యూస్ ప్రభు చెప్తున్నాడు. నీకు ఏమున్నా లేకపోయినా పరలోకంలో దేవుడు ఒక ఇల్లును సిద్ధపరుస్తున్నాడండి. అబ్బా, ధనవంతులుగా మనల్ని మార్చడానికి యేసయ్య వచ్చాడు. నువ్వు నీ యొక్క యుక్తితోనూ భక్తితోనూ కుయుక్తితోనూ నువ్వు వాళ్ళను మోసం చేసి వీళ్ళను మోసం చేసి నువ్వు డబ్బు సంపాదించాలనేటటువంటి తాపత్రయంలో నువ్వు ఉంటే గనక అదంతా మానుకో. నీ పని నువ్వు చెయ్యి. పనివాడు జీతానికి పాత్రుడు, కానీ మోసగాడు శిక్షకు పాత్రుడు అని గుర్తుపెట్టుకో. నువ్వు పని చేయకుండా మోసం చేసి సంపాదించాలనుకుంటే అది నీది కాదు, అది నీకు రాదు. ఒకవేళ ఈరోజు నువ్వు పబ్బం గడపచ్చు, ఈరోజు ఒకవేళ కడుపు నింపుకోవచ్చు, కానీ తిన్నదానికి రెట్టింపుగా దేవుడు కక్కించే రోజు కూడా రాబోతుంది. కనుక భయపడకుండా, బాధపడకుండా, నీవు నేను ఆశ అత్యాశ పడకుండా లోక సంబంధమైన వాటికి ధనవంతుడైన దేవుణ్ణి మనము నమ్మకంగా ఆరాధన చేద్దాం. ఆయన ధనవంతుడైనప్పుడు ఆయన బిడ్డలు కూడా దేవుడు ధనవంతులే చేస్తాడు. ఈ లాజిక్ని మనం ఎలా మర్చిపోతున్నాం? మర్చిపోకూడదు. యేసు ప్రభు మన కొరకు పుట్టినటువంటి ఈ శుభ సందర్భంలో నీవు నేను గుర్తుపెట్టుకోవాలి, మన కోసం, మనల్ని ధనవంతులను చేయటం కోసం ఆయన వచ్చాడు గనుక ఆయన కోసం ఈ లోక సంబంధమైన ఆధిక్యతలనైనా వదిలిపెట్టడానికి రెడీగా ఉందాం. ఆయన కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉందాం. ప్రభు మనకి, మన కుటుంబాలకు అటువంటి ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.